హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు రైస్లోకైనా రోటీలోకైనా సైడ్ డిష్గా ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటా కర్రీ ఎలా చేస్తారో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అండి. చాలామంది చేసుకునే ఉంటారు. సో మా స్టైల్లో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దామా? ముందుగా దానికోసం బాండి అనేది పెట్టుకొని పోపు దినుసులైన మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని వేయించాలండి. పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం వెల్లుల్లి, ఉల్లిపాయ, వంకాయ ముక్కలు మూడు కూడా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వంకాయ మీరు ఎటువంటి కర్రీస్ చేసినా వంకాయ ముక్కలు మనం ఫ్రై చేయడానికి వేసుకున్నాము అంటే దాని వెంటనే సాల్ట్ అనేది వేసేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ వేసుకోవడంలో వంకాయ అనేది చేదు కానీ అగరు కానీ రాకుండా ఫ్రై అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ ఇవన్నీ వేగే టైంలోనే మనం ఇక్కడ 2 to 3 టమాటోస్ని తీసుకొని ప్యూరీగా చేసుకోవాలండి. ఈ ప్యూరీ అయిపోయిన తర్వాత మన దగ్గర కర్రీ మసాలా కానీ లేదు అంటే మెంతుగుండ అంటారండి, అది ఉంటే, లేదు అంటే మసాలా నార్మల్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఇది ఉంటే ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అది వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకొని మనం ఇక్కడ మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీని వేసుకోవాలండి. టమాటో ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకొని మొత్తం యూనిఫామ్గా మిక్స్ చేసుకొని మగ్గడానికి మూత అనేది పెట్టేసుకొని మగ్గించుకోండి. సో అది మగ్గడం వల్ల వంకాయలో కూడా ఈ టమాటో ఫ్లేవర్ అనేది వెళ్ళి మొత్తం ఒక ముద్ద కూరలా రెడీ అవుతుందండి. రైస్లోకైనా చపాతీస్లోకైనా ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో మీరు ఒకసారి లాస్ట్లో మగ్గిపోయిన తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకొని ఫైనల్గా మీ దగ్గర కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video. Bye bye.